Bigg Boss season 8 Prabhavati 2.0 task వచ్చినప్పటి నుంచి హౌస్మేట్స్కి కంటి మీద నిద్ర కొరవయింది. అలానే ఒంటి నిండా గాయాలు పాలవుతూ హౌస్మేట్స్ పరిస్థితి దీనంగా మారిందని చెప్పుకోవచ్చు ఈ టాస్క్లో. బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ప్రభావతి 2.0 గేమ్ జరుగుతున్న సంగతి మన అందరికీ తెలిసిందే. ఈ టాస్క్లో నిఖిల్ టీం విజయం సాధించింది. ఇంక ఈ అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లో అలాగే నిఖిల్ టీంలో నైనికకి మరొక రెడ్ కలర్ ఎగ్ దొరికింది. అయితే ఇది మంచి బెనిఫిట్ ఉంటుందని నిఖిల్ ముందే భావించాడు. దీని ప్రకారమే నిఖిల్ టీం నుంచి బెనిఫిట్ దొరికింది. ఇంకా కంటెస్టెంట్స్ అందరినీ కూడా బిగ్ బాస్ లివింగ్ రూమ్లోకి కూర్చోమని బిగ్ బాస్ చెప్పడం జరిగింది. బిగ్ బాస్ నిఖిల్ అలాగే నిఖిల్ టీంకి అయితే ఏం తెలియజేశారు అంటే, నిఖిల్ ఆ రెడ్ కలర్ గుడ్డు ఎవరికి దొరికిందని చెప్పాలి అని రెండు టీముల్ని బిగ్ బాస్ అడగడం జరిగింది. అయితే ఈ లోపే అయితే నైనిక అయితే నాకే దొరికింది బిగ్ బాస్ అంటే, సరే నీకు ఒక బిగ్ బాస్ ట్విస్ట్ ఇస్తుంది. అది ఏమిటంటే నీ టీం సభ్యుల్లో ఎవరు నీతో పాటు చీఫ్ కంటెండర్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఇస్తావు, నేను అడిగినప్పుడు పేరు చెప్పాలని బిగ్ బాస్ తెలియజేశారు నైనికకి. ఇంకా అభయ్ టీం నుంచి అభయ్ నువ్వు నీ టీం సభ్యులతో బాగా గేమ్ ఆడించలేదు కాబట్టి నువ్వు చీఫ్ కంటెండర్ అయ్యే అవకాశం లేదంటూ బిగ్ బాస్ తెలియజేశారు అభయ్కి. ఇంకా మొత్తంగా బిగ్ బాస్ హౌస్లో అయితే నైనిక నిఖిల్ టీం నుంచి నైనికకి అయితే ఆ ఆఫర్ ఇవ్వడం జరిగింది. మరి నైనిక ఎవరి పేరు చెప్తుందో మనం చూడాల్సిందే.